YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజంగా కూడా చెప్పాలంటే అమ్మ మళ్ళీ ఏమైనా ఆలోచించుకుని ఛానల్ మనకి బ్యాక్కి తెప్పించారేమో అని అనుకోవాలి. ఈ ఛానల్లో నేను మళ్ళీ ఇంత తొందరగా మీ ముందుకు వస్తానని అనుకోలేదు. గత 25 రోజులుగా మన ఛానల్ హ్యాక్ అయింది. హ్యాక్ అయిందని అనకూడదు, నా దగ్గర ఉన్న వాళ్ళే కొంత గ్రూప్ ఆఫ్ పీపుల్ దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు అని అనుకుంటూ మళ్ళీ మనం అమ్మవారి దయ వల్ల మన ఛానల్ మన చేతిలోకి రావడం జరిగింది. ఏమైనప్పటికీ ఈ సందర్భంగా నన్ను సపోర్ట్ చేస్తూ అటువంటి వాళ్ళని ఊరికనే వదిలిపెట్టకండి అమ్మా అంటూ సలహాలు ఇస్తూ, ఆ ఛానల్ ఇలా కనిపించటం లేదు అన్న వెంటనే ఆ ఛానల్ మీకు దగ్గరున్న వాళ్ళే చేసి ఉంటారు అని చెప్పేసి సలహాలు ఇస్తూ, ఏ విధంగా పోయి ఉండొచ్చు ఏమో, బట్టల బిజినెస్లో అడ్డొచ్చారని మీరు ఎవరైనా తీసారేమో, లేకపోతే దేవుడికి సంబంధించి మీరు చెప్పడం ప్రచారం చేయటం, అలాంటి వాళ్ళు ఎంతోమంది దేవుడికి దగ్గర అవ్వటం, అది తట్టుకోలేక దానికి ఎగ్నెస్ట్గా తీసారేమో అంటూ చాలా రీజనింగ్స్ తీసుకుని జాగ్రత్తగా వెనక్కి తెచ్చుకోండి అమ్మా, అమ్మవారు మీ వెనకాల ఉంటారు కదా, మీ ఛానల్ వచ్చేస్తుంది అని సపోర్ట్ చేసిన మీ అందరికీ తక్కువ మంది, ఎక్కువ మంది కాదు కానీ తక్కువ మంది, కానీ ఎక్కువ మంది సెర్చ్ చేశారని మాత్రం అర్థమైంది. ఏమైనప్పటికీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రెండు మాటలు చెప్పాలనుకుంటున్నానండి. కొత్తగా ఛానల్ రన్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా సరే మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నమ్మకూడదు అని నాకు ఫస్ట్ టైం అర్థమైంది. నేను ఎప్పుడు చెప్తాను కదా, మీ నీడను కూడా, నా నీడను కూడా నేను నమ్మను అంటాను కదా, అది పక్కాగా ఈసారి నిరూపించబడింది నా లైఫ్లో. ఎంతో సొంతంగా నా చేత్తో అన్నం పెట్టిన మనుషులు నాకు పర్టికులర్గా పేర్లు మెన్షన్ చేయటం ఇష్టం లేదు, అనుమానం పడుతున్నాను కాబట్టి దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. కానీ ఇటువంటి ప్రాబ్లం ఎవరు ఫేస్ చేయకూడదు అన్న ఉద్దేశంతో జాగ్రత్త తీసుకుంటారు. వేల మంది యూట్యూబ్లో డబ్బులకు కావచ్చు, సరదా కావచ్చు, లేదంటే ఓన్లీ టైం పాస్ కావచ్చు, ఏ విధంగా అయినా సరే యూట్యూబ్ని ఒక లైఫ్లో ఒక పార్ట్ చేసుకున్నారు వేల మంది. చూడడం లక్షల మంది అయితే వేల మంది ఛానల్స్ రన్ చేస్తున్న ఏ ఒక్కరికైనా నా మాటలు ఉపయోగపడతాయి. ఎవరిని నమ్మకండి, దాని పాస్వర్డ్స్ అసలు యాక్సెస్ మీరు తప్పితే ఇంకెవరి చేతికి వెళ్ళనీయకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందండి, లైఫ్లో ఈ భూమి మీద నేను పుట్టాను, ఇంకెవరూ పుట్టకూడదు అని మాత్రం ఆలోచించకండి. పుట్టి వాళ్ళు పుడతా ఉంటారు, పోయే వాళ్ళు పోతూ ఉంటారు. నీకు జీవితంలో నువ్వు తినే బియ్యం గింజ మీదే దేవుడి పేరు రాసినప్పుడు ఈ బిజినెస్లో నీకెవరో అడ్డొస్తారని, నీకు నష్టం చేయాలని, లేకపోతే దీనికి నష్టం చేస్తే నేను బతికిపోవచ్చని అలాంటి తప్పుడు ఆలోచనలు కరెక్ట్ కాదేమో.
అటువంటి ఆలోచనలు లేకుండా ఈ రంగంలో కాదు ఏ రంగంలో అయినా కూడా పోటీ అనేది లైఫ్‌లో ఎప్పటికీ ఎదుర్కొంటానే ఉంటాం. దాన్ని పోటీ కింద తీసుకోకుండా మన జీవితంలో మనకి భగవంతుడు ఏమిచ్చాడు? ఎవరైనా వచ్చారు, ఎవరికి సరిపడే ప్లేస్ వాళ్ళకి ఉంటుందండి. అందుకని ఎవరిని పోటీ కింద తీసుకోకుండా మనం ఎలా డెవలప్ అవ్వాలి అని ఆలోచించుకోవాల్సిందిగా కొంతవరకు కొంతమందికి తెలియచేస్తూనే ఛానల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దీన్ని కూడా ఖచ్చితంగా మీరు క్లిక్ అయ్యారంటే మాత్రం పర్టికులర్‌గా నెలకి నాకంటే రావటం లేదు ఇన్కమ్, కానీ నెల నెల మినిమమ్ ఇన్కమ్ వచ్చేలాగా కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చిన ఏ పనైనా సరే యూట్యూబ్‌ని ఎంచుకుని చక్కగా ఇన్కమ్ కూడా ఒక విధమైన సోర్స్ అని చెప్పేసి కూడా నేను తెలియచేస్తున్నాను. అదే సందర్భంలో నేను 20 డేస్ నుంచి స్ట్రగుల్ అయింది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇదే సందర్భంగా అండి రెండు మాటలు నేను నాకు పనేం లేదు, నాకు పనేం లేదు అమ్మ వచ్చేస్తాను అని చెప్తా ఉంటే, అమ్మ నీకు పని ఎంత చేస్తున్నావు అని యూట్యూబ్ వల్ల నేను చేసే పనంతా నా ముందు ఈ 25 డేస్ నుంచి నా ముందు పెట్టారేమో అని అనిపించింది. నిజంగానే చేతిలో మొత్తంగా ఖాళీ అయ్యానా అన్న ఫీలింగ్ వచ్చింది. నా యాజ్ యూజువల్ నా డే నేను చేసేవన్నీ ఉన్నా కూడా ఇది నాకు లైఫ్‌లో ఒక పార్ట్ కింద అయిపోయింది అన్న విషయం కూడా అర్థమైంది. ఇప్పటి వరకు అయితే ఒక 10 మంది దాకా నా ఛానల్‌ని చూస్తా ఉన్నారండి. 10 మంది కాదు, ఐదుగురు ఆరుగురు రన్ చేశారు. నా ఛానల్ వరకు వచ్చేసరికి కమెంట్స్‌కి ఆన్సర్స్ కూడా నేను చాలా వెరీ రేర్‌గా 1 or 2 కేసెస్‌లోనే నేను ఆన్సర్ చేశాను. మిగిలినవన్నీ ఒక్కొక్కసారి నన్ను అడిగి దీనికి ఏం చేయమంటారమ్మా అని అడగటమో, లేదంటే ఏదో విధంగా మా పిల్లలే ఆన్సర్ చేశారు. ఇప్పుడు అన్ని వైపుల నుంచి యాక్సెస్ నా చేతిలోకి వచ్చింది. ఇక్కడ నుంచి ఛానల్ మొత్తంగా ఆన్సర్ చేయలేను అని చెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక వీడియోల వరకు వచ్చేసరికి మా అక్క పిల్లలు చిన్న అని మన బర్త్డే 2nd channel open చేశాం కదా, అందులో చూపించిన వాడు సాయి జర్మనీలో ఉన్నాడు వాడు, ప్రణీల్ యుఎస్లో ఉన్నాడు వాడు, వీళ్ళు ముగ్గురు మాత్రం వీడియోస్ అప్లోడ్ చేయటం వరకే. మీ పెట్టే కమెంట్స్ నేను చూసి ఆనందపడతాను. At that same time negative వచ్చినా నేను తీసేస్తాను, ఇంకా డౌట్ లేదు. ఆన్సర్ మాత్రం ఎవరికి ఇవ్వం. ఇప్పటి వరకు పిల్లలు ఎక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళల్లో వాళ్ళ వల్లే నాకు ప్రాబ్లం రావటం వల్ల నేను ఇంకా ఎవరికి ఛానల్ ఇవ్వటం లేదు అని ఈ విధమైన జాగ్రత్త మీరు తీసుకోవాలి. కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకండి. మీ పక్కనున్న వాళ్ళే కొడుకు అనుకున్న వాళ్ళే కాటేసేయచ్చు అన్న రోజులు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. ఇంకపోతే ఛానల్ అండి 25 డేస్ ఎంత స్ట్రగుల్ అంటే, హ్యాక్ అయిందనుకోండి డైరెక్ట్గా గూగుల్కి మనం రికవరీ పెట్టుకోవచ్చు జీమెయిల్కి వెళ్ళి. ఆ యాక్సెస్ కూడా లేకుండా మొత్తం మనవన్నీ నైట్ టైం నైట్కి నైట్ నాది 2 స్టెప్ వెరిఫికేషన్‌లో కూడా మాకు ఛాన్స్ లేకుండా నాది మెయిన్ నెంబర్ కూడా తీసేశారు. సో, ఎంత తెలివిగా అంటే ఇంత క్రిమినల్ బ్రెయిన్ ఉన్న వాళ్ళని మీరు అసలు వదలకూడదమ్మా. ఇది రేపు మీరు వదిలేరు అంటే మీరు ఇంకొకరికి ఇదే ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తారు కదా! వదలకండమ్మా అన్నారు. నేను మాత్రం వదిలేసాను. నేను ఎంత పట్టించుకోలేదు. ఛానెల్ వస్తే చాలు. ఆ! ఇంకా ఇంకొకటి డబ్బులు కూడా మనకి అయినాయండి. డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సొచ్చింది. నేను ఏదో అంత కష్టపడి ఏదో చేసి బయటికి తెచ్చుకున్నాను కానీ, చిన్న చిన్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ కష్టపడాల్సొస్తది. ఇలాంటి క్రిమినల్ మైండ్‌సెట్ ఉన్న వాళ్ళని ఇలా వదిలేయటం ఒక విధంగా ఒక తప్పు కింద లెక్కండి. అన్నింటికంటే పెద్ద బ్లండర్ ఏంటంటే మీరెళ్లి ఒక మనిషిని కొట్టారనుకో కొంచెం తప్పది. కానీ ఫైనాన్షియల్‌గా దెబ్బేశారనుకో, డబ్బు దొబ్బారనుకో అది మహాపరాధం అండి. అన్నింటికంటే పెద్ద అపరాధం డబ్బు విషయంలో. ఇంకొకటి భగవంతుడు డబ్బు విషయంలో ఎవరివైనా ఒక రూపాయి నువ్వు తినాలని ఎవరికైనా డబ్బుకి అన్యాయంగా తీసుకోవాలని చూస్తే భగవంతుడిచ్చే శిక్ష ఎలా ఉంటుందంటే ఆయుష్ని అడుగుతాడండి. మన పిల్లల్లో తరతరాల్లో ఆయుష్ తీసుకుంటాడు. అందుకే ఎప్పుడు ఎవరి సొమ్ముని ఆశించకూడదు. ఎవరి డబ్బుకి అన్యాయంగా అడ్డుకట్ట వేయటానికి ట్రై చేయకూడదు. ప్రతి రూపాయి ఈ sirihasini నిలయంలో అమ్మవారి సొమ్ము కింద ఖర్చు పెట్టుకుంటా. నేను ఈ గాజులు వేసుకుంటూ కూడా అమ్మ నాకు ఈ గాజులు ఇచ్చావా నువ్వు అని ఆలోచించుకుని వేసుకుంటాను. అలాంటి అమ్మ నాతో, అమ్మతో నేను బ్రతుకుతున్నాను అని తెలిసిన నాకే ఇంత అసలు ఏమనాలో తెలియట్లేదు. పాప భీతి లేదంటారు కదా! ఇంత దారుణంగా ఉన్నాను అంటే మీరంతా కొంచెం ఏ కొద్ది మందో ఫాలో అయ్యే ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా, అందుకని జాగ్రత్తగా ఉండండి. ఏమో నీకు జరిగింది మాకు జరగకపోవచ్చు అంటే జరగకూడదని అనుకుంటూనే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని తెలియజేస్తూ ఇంకా ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఛానల్ పోయిందా, radhamma channel పోయిందా, అసలు అమ్మ కూడా ఉంటది, radhamma channel పోవడం ఏంటి, అమ్మ ఏమైపోయారు అని డౌట్ వస్తుంది కదా. ఎప్పుడు చెప్తాను కదా, మన కర్మలన్నీ మనమే మూట కట్టుకుంటాం, మనకి అనుభవించాల్సినవి కూడా మనమే అనుభవించాల్సి వస్తుంది. దీనిలో అమ్మ నిమిత్త మాత్రంగా చూస్తూ జడ్జి ఎలా అయితే నుంచుని చూస్తూ ఉంటారో అలాగే అమ్మ చూస్తూ యుగాలుగానో తరాలుగానో అమ్మ వేసే శిక్షలు వేరుగా వెళ్ళిపోతాయి కదా. అందుకని అమ్మ ఏం జరుగుతుందా అని చూస్తూ నవ్వుతూ 25 రోజుల నుంచి నాతో నేను ఎక్కువ అమ్మతో గడపడానికి ఛాన్స్ ఇచ్చారండి. సో ఎప్పుడైనా సరే దేవుడు వచ్చేసి మనకి ఏదో చేసేస్తాడు, మీకు ఈ కష్టం వస్తే ఈ పూజలు చేసేయండి, ఆ దీపాలు పెట్టేయండి, ఇవన్నీ నమ్మొద్దని చెప్తాను కదా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఇంత పూజలు చేయటం కాదు, పూజలు ఏం చేస్తుంది అన్నది కూడా కాదు, సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపిణితో బ్రతుకుతున్నా అని నేను చెప్పే నేనే కష్టం వస్తే అమ్మ వచ్చేసి అయ్యో నా రాధకు కష్టం వచ్చేసింది, నా రాధమ్మ కష్టం వచ్చేసింది అని చెప్పేసి వాడిని వెళ్ళి ఉతికేసి 4 దెబ్బలు వేసేసి తీసుకొచ్చేసి ఏరా మీరు ఇలా చేశారని ఎవరినో అడిగేసో చెయ్యలేదమ్మ. నేను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, నేను ఏ విధంగా స్టెప్స్ వేయాలి, నేను చెయ్యలేకపోతే ఇప్పుడైనా ఈ సందర్భంగా అంటే ఆడవాళ్ళకి చెప్తున్నాను నేను. అందుకే మగవాళ్ళ సపోర్ట్ లేని ఆడవాళ్ళని చూస్తే కొంచెం జాలిపడతాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ ఆడవాళ్ళు ఎంత తెలివైన వాళ్ళైనా తింగర వాళ్ళైనా వాళ్ళకి తోడు మాత్రం హస్బెండ్ తోడుతోటే ఆడవాళ్ళు సక్సెస్ అవుతారు అనడానికి ఈరోజు మా కన్నా అండి ఒప్పుకొని తీరాలండి. నేను 25 డేస్ నుంచి స్ట్రగుల్ అవుతూ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ మనీ అంటుంటే అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఏ విధంగా అయినా ఛానల్ వెనక్కి తీసుకుందామని ఆలోచిస్తూ ఉంటే ఊరుకున్నారు. ఇంకా నిన్న నైట్ వరకు ఊరుకున్నాను. నిన్న నైట్ కూడా నా చేతికి వస్తుంది అనుకుని రాలేదనేసరికి ఏమైంది అన్నారు. రాలేదు నా చేతికి అన్నాను. మార్నింగ్ లేచారండి. నాకు మా ఆయన హీరోలాగే <laughs> కనిపించారండి. అమ్మ ఆ టైంలో ఆయన మనసులోకి ఆయన భావనలోకి అమ్మ రూపంలో వెళ్ళిందేమో. ఇన్ని రోజులు ఎందుకు పట్టించుకోలేదు, కరెక్ట్గా 6కి లేచారు ఆయన. వచ్చి కూర్చున్నారు, నువ్వు మాట్లాడుకున్నారు. 12 అయ్యేసరికి ఛానల్ నా చేతిలో పెట్టేశారు ఆయన. <laughs> అది అందుకే ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఒంటరిగా మనకి భగవంతుడు కల్పించేశాడు అనుకోండి, తప్పదు బతుకుతాం ఏ పిల్లల తోడుతోటో. కుటుంబ వ్యవస్థలో నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ రోజుల్లో పిల్లలు మొగుడు తిట్టాడనో కొట్టాడనో లేకపోతే అమ్మ ఏదో చెప్పిందనో కాపురాలు నిలబెట్టుకోవాలని చూడట్లేదు. పెళ్ళైన 10 రోజులకే విడాకుల దగ్గరకు వచ్చేస్తున్నారు. ఇవన్నీ సరే వాడితో విడాకులు తీసేసుకున్నారని ఇంకొకరిని ఇంకొకటి చేస్తే ఆడుతూ ఉంటాడని గ్యారంటీ లేరు. 10 మందితో జీవితం నలుగురు ఐదుగురితో వెళ్ళిపోయే కంటే ఒక్కరితోటే కష్టమో నష్టమో బతికేసి వాళ్ళతో జీవితం అంతా బతికేస్తే అండి వాళ్ళకే జాలేస్తుంది. నేను చాలా తెలివైందని అనుకుంటారు అందరూ, కాదు అమాయకురాలని కొంతమంది అంటారు. కానీ ఈ రోజు మా కన్నా లేకపోతే నా తెలివితేటలు పనికిరావు. నేను డేరింగ్ అండ్ డాషింగ్ గా ప్రతిదానికి ముందుకెళ్ళిపోయే రాజకీయాల్లో ఇంత తిరిగినవి నావి నా తెలివితేటలు పనికిరాలేదు. ఎందుకంటే అమ్మా అని పిలిస్తే చాలు నేను ఇంక అక్కడికి అన్ని వాళ్ళు ఎంత మెడ మీద కత్తి పెట్టినా కూడా అమ్మ అని పిలుపు వినేసరికి పోనీలే వాడికి ఏం అవ్వకూడదు అని జాలి పడిపోతాం. మనం ఆ టైప్లో ఉన్నప్పుడు మనకి సపోర్ట్ ఖచ్చితంగా మన మగవాళ్ళు ఉంటారు. అందుకే కుటుంబ వ్యవస్థ చాలా విలువైనది అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు వాటికి తట్టుకుని నిలబడి పోరాడాలి తప్పితే పారిపోవాలని చూడొద్దు అని చెప్పే నేనే జీవితాన్ని నిలబెట్టుకోండి అని అన్ని రకాలుగా ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. ఇవి ఎంతమందికి అర్థమైనాయో తెలియదు కానీ కొంచెం నేను చెప్పి అర్థం చేసుకుని జాగ్రత్తగా జీవితాన్ని మలుచుకోండి. ఫైనాన్షియల్గా మీరు ముందుగా ఫైనాన్షియల్గా మీరు నిలబడడానికి ఖచ్చితంగా యూట్యూబ్ ఒక సాధనం. బిజినెస్ చీరలే బిజినెస్ చేసుకోండి. మీకు ఈజీగా ఎవరైనా తెచ్చిస్తున్నారా, తక్కువకి ఇస్తున్నారా, కాదంటే ఇది పోటీ ప్రపంచం కింద బాగా ఎక్కువ మంది చేస్తున్నారు కాబట్టి మీకున్న ఆర్ట్ ఇదిగో నేను బెడ్షీట్స్ మా అక్క నేను అడిగాను సరదాగా బెడ్షీట్స్ చాలా ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారు అమ్మ పెయింటింగ్స్ అని. టక టకమని నాకు కావాలి నాలుగని ఆర్డర్ పెట్టాను, మనీ పే చేశాను, తెచ్చిపెట్టాను. నేను వీలు చూసుకుని మీకు తీసుకొస్తా. తను యూట్యూబ్ ఛానల్స్ చేయలేదు కాబట్టి నేను కావాల్సిన వాళ్ళకి నచ్చిన వాళ్ళకి. సో మార్గాలు ఎత్తుక్కుంటూ మనం పైకి రావాలి, ఇండివిజువల్గా ఫైనాన్షియల్గా మనం నిలబడాలి, మనం పైకి రావాలి అన్నవి ఎంత ఇంపార్టెంటో మన వాల్యూస్ కట్టుబడండి, మన సాంప్రదాయాలకు కట్టుబడి జీవన విధానం, కుటుంబ జీవనం ఇవన్నింటినీ కూడా నిలబెట్టుకున్నట్లయితే అనేక విధాలుగా మనం మన జీవితానికే కాదు ఈ సొసైటీకి, తద్వారా ఈ దేశానికి మంచి చేసిన వాళ్ళం అవుతాము, సాంప్రదాయాలు నిలబెట్టిన వాళ్ళం అవుతాము అని కూడా తెలియజేస్తూ చీరల్లోకి వెళ్ళిపోదామండి. ఒట్టిగా ఎక్కువసేపు మాట్లాడలేం కదా, నువ్వింత కష్టపడి మా బుర్ర ఎందుకు తింటున్నావమ్మా అని అడిగేవాళ్ళు ఉంటారు కదా. సో అది మయ్యే వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఉంది, అందుకనే తెలియచేశాను. లక్కీగా మనకి రెండో ఛానల్ ఈ వంకను ఓపెన్ చేయటం జరిగిందండి. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. చాలా తక్కువ మందికి అమ్మ ఛానల్ కనిపించట్లేదని డైరెక్ట్ మెసేజ్లు పెడుతున్నారు తప్పితే ఎందుకనో 400 మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. meeradhamma sarees అని మనం ఓపెన్ చేయటం జరిగిందండి. ఇక కొన్ని రోజుల్లో meeradhamma vlogs అని కూడా sirihasini వైబ్స్ అని పేరు మారుద్దాం అనుకుంటున్నాము. అది ఇంకా ఆలోచనలో ఉంది, ఇంకా ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అన్నది డెసిషన్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఏమైనప్పటికీ ఛానల్ పేరు మారినా మేము ఈ రెండు ఛానల్స్ని రన్ చేయాలనుకుంటున్నాను. ఈ రెండు ఛానల్స్లో ఒక ఛానల్ పేరు meeradhamma sarees అండి. meeradhamma sareesలో sirihasini sarees అంటే మంగళగిరి కానీ టస్సర్ కానీ నేను హోల్సేల్గా తీసుకొచ్చి only sale purpose, business purpose చేస్తున్న అన్ని ఆ ఛానల్లో మీరు సారీస్ కొనుక్కోగలుగుతారు. ఈ meeradhamma vlogs వచ్చేసరికి అమ్మ కట్టిన చీరలు, అమ్మతో నాకున్న అనుబంధం, అమ్మ నా జీవన విధానం, నేను ఈ రోజు ఏం చేశాను అన్నది అంత యాజ్ యూజువల్గా ప్రతిరోజు చూపించలేను. కానీ నేను ఇంపార్టెంట్ ఇది తెలిస్తే సరదాగా ఎవరైనా ఆనందపడచ్చు, లేదంటే ఎవరికైనా ఉపయోగపడచ్చు అన్న మ్యాటర్స్ అటువంటివన్నీ meeradhamma vlogs అంటే తొందరలో ఛానల్ పేరు మారినా ఇప్పుడైతే meeradhamma vlogs దానిలో ఈ రెగ్యులర్గా మన గార్డెన్ ఇష్యూస్ కానీ ఏవైనా పోస్ట్ చేస్తూ ఉంటాను. చీరలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం meeradhamma sareesని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe. Meeradhamma <laughs> మొదలు పెట్టేసింది meeradhamma. ఇంకా ఆ ఛానల్కి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది మీరు చెక్ చేసుకుని మీరంతా ఇప్పుడు ఇది చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు తొందరగా డబ్బులు ఎక్కువ వచ్చేస్తాయి, డబ్బులు ఎక్కువ సంపాదించేయాలని బిజినెస్ చేస్తున్న మీ రాధమ్మని సరదాగా ఎంకరేజ్ చేయండి అని మీ ముందు నుంచి కొన్ని చీరలు చూపించి వెళ్ళిపోవాలనుకుంటున్నా. ఎక్కువసేపు బోర్ కట్టించాలని అనుకోవట్లేదు. బెనారస్ అండి, కొన్ని కొత్త పాత చీరలు. యాక్చువల్గా నిజానికి స్టాక్ అయితే చాలా ఎక్కువ వచ్చేసింది మనకి, అంత పక్కన పెట్టి పెట్టేసాను ఛానల్ లేకపోవడం వల్ల.
మంగళగిరి ఒకటి 2 పార్ట్స్ కింద రిలీజ్ చేశాము. ఇంకొకటి ఈ ఛానల్లో రిలీజ్ అయిన కంటెంట్ ఆ ఛానల్లో ఉండకుండానే చూసుకుంటాను. ఫస్ట్ బెనారస్ టిష్యూ అండి. లైనింగ్ క్లాత్లతో పాటు ఇచ్చేసారు. నేను లైనింగ్ ఉందని అనుకోలేదు, కాదు లైనింగ్ కాదు, బాటమ్ అది క్రష్డ్ టిష్యూ మెటీరియల్ అండి ఇది. నేను 10,000 దాటి సారీ కాస్ట్ ఉంటే కనుక మెన్షన్ చేయనండి. మీకు మెన్షన్ చేయలేదు అంటే కాస్ట్లీ సారీ 10,000 అబోవ్ ఉంటుంది. ఇది చున్నీ అండి, మొత్తం అంతా గోల్డ్ జరీ వచ్చింది. దీనికి బాటమ్ ఇలా ఇచ్చారు, మొత్తం అడ్డంగా లైన్స్ కూడా ఇచ్చారు. టిష్యూ గోల్డ్ కలర్లో ఇచ్చి మళ్ళీ దాని మీద ఇంకొంచెం డార్క్ గోల్డ్ షేడ్లో స్ట్రైప్స్ లాగా ఇచ్చారు టాప్కి. దీనికి బాటము లైట్ గోల్డ్ కలరే, కాటన్ క్లాత్ వచ్చింది, ప్యూర్ కాటన్ క్లాత్ వచ్చింది. ఎన్ని మీటర్స్ ఉంటుందో అది నాకు తెలియదు, కానీ చున్నీ అయితే నాకు పెద్దగానే కనిపిస్తుంది, 2 మీటర్స్ ఉంటుంది ఇది ఈజీగా. సో ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. చుడిదార్ అయితే బెనారస్ నుంచి ఒకటే తెప్పించడం జరిగింది. అప్పుడు తెప్పించినవి ఎందుకో ఉండిపోయినాయి కదా, అందుకని నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. అది కొంచెం బాగా నచ్చేసి సరే ఉన్న ఎవరో ఒకరు పిల్లలు ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు కదా అని తెప్పించాను. ఇది బెనారస్ జార్జెట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇదంతా కడవ వీవింగ్ అంటున్నారు దీన్ని. ఇవి చాలా చీరలు ఇచ్చాం మనం, కానీ 2-3 కలర్స్ వెళ్ళలేదు, రెడ్డే ఎక్కువ వెళ్ళినాయి, అందుకని మళ్ళీ రెడ్డే. ఇది బాగుంది, ఇది కొంచెం కాస్ట్లీది. మనం అంతకు ముందు ఇచ్చినవి 4,000లో అలా ఇచ్చాను, ఇది మాత్రం 10,000 అండి. ఎవరికైనా నచ్చితే ఈ వీవింగ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఈ పళ్ళు అంతా రిచ్ పళ్ళు అండి. బ్లౌజు ప్లెయిన్ ఇచ్చి ఒక సైడ్ బోర్డర్ వస్తుందని చెప్తాను కదా, అలా వచ్చింది, ఇలా వచ్చింది బోర్డర్. ఇది ఓన్లీ మనకి హ్యాండ్స్కి ఉపయోగపడుతుందండి. శారీ బ్యాక్ సైడ్ అంతా చాలా నీట్ వర్కే ఉంటుంది ఇది, ఎందుకంటే కాస్ట్ పెరిగింది కదా, అందుకని మనకి ఎక్కడ కట్టుకోవడం అది ఉండదండి. ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే మళ్ళీ మొదలు పెట్టేసిన radhamma చీరలు నడిపేస్తూ కబుర్లు చెప్పేస్తూ ఇదిగో ఇదొక చీర. ఇంకా ఇదండి ఆర్గంజాస్ వస్తాయి కదా, అలా వచ్చింది. ఇది కూర అండి, బెనారస్ కూర. ఇది చాలా అంటే చాలా బాగుంది. సేమ్ ఆర్గంజా ఎలా ఉందో అలాగే ఉంటుంది. కూరకి పెద్ద చిన్న చిన్న వేరియేషన్సే ఉంటాయి ఇవి. దీనికి ఆనియన్ డార్క్ పింక్ లాగా వచ్చిందండి. చీర మొత్తం మిర్చి రెడ్, మిర్చి రెడ్కి అక్కడక్కడ బుట్టీస్, గోల్డ్ బుట్టీస్ ఇచ్చి బోర్డర్స్ ఇచ్చారు. నేను ఇది బ్లాక్ శారీ ఒకటి కట్టుకుంటే చాలా మంది అడిగారు. సో ఇవి 4 తెప్పిస్తే 3 మక్కలు తీసేసుకున్నారు. ఇంక మిగిలిన <laughs> తీసేసుకుని చెప్పకూడదు, కానీ అసలు స్టాక్ అలాగ రాగానే నేను కూడా ఛానల్ ఇంత తొందరగా మన చేతికి వచ్చేస్తుంది అని అనుకోలేదు కదా, అందుకని సర్లే మళ్ళీ ఛానల్ వచ్చాక తెప్పిద్దాము అని చెప్పేసి నేను అక్క వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కటాన్ అంటే ప్యూర్ బనారస్ హ్యాండ్లూమ్ శారీస్. వీటిలో జరీ మాత్రం ఇది నాకు ఉందండి సేమ్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. చూడండి అసలు బెనారస్ బెనారస్ మొదలు పెట్టేశానా, కబుర్లు చెప్పేస్తా అమ్మేసుకుందామనండి. <laughs> ఇదిగో చూసారా. ఇంకపోతే అమ్మకి సంబంధించిన వీడియోస్ ఏం చాలా ఎక్కువ ఆలోచిస్తున్నాను. ఛానల్ మిస్ అవ్వటం కాదు కానీ ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. సో ఇదొకటి. ఈ కలరు పీచ్ ఆరెంజ్ షేడ్ అండి, ఆరెంజ్ పక్కా ఆరెంజ్. ఇందులో కటాన్ శారీలోనే ఇప్పుడు చూపించింది వేరు కదా, ఇది గోధుమ కలర్ అండి కదా, బిస్కెట్ కలర్ అనొచ్చు. బిస్కెట్ కలర్కి మంచి ఎల్లోయిష్ మెహందీ కలర్, మెహందీ అనడానికి కూడా లేదు, లెమన్ ఎల్లో అనొచ్చేమో, లేదంటే చాలా బాగుంది కలరు. రేడియం పింక్లో లైట్ కలర్ అండి, రేడియంలా మెరిసిపోవట్లేదు. పెసల్లో కొంచెం ఎల్లో మిక్స్ చేస్తే నిమ్మపండు కలర్లో ఎలా ఉంటుందో. అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. బెనారస్ నుంచి మనకి స్పెషల్ ఆర్డర్ మీద వచ్చినట్టు లెక్క ఇవి నాకు. రీజనబుల్ ప్రైసెస్. నేను మళ్ళీ ఛానల్ కొత్తగా మొదలెట్టంగా తక్కువ రేట్లు వస్తున్నాను తెలియతట్లే. ఇదిగో ఈ చీర అండి, పళ్ళు అంతా రిచ్ పళ్ళు ఇచ్చారు. మళ్ళీ ఛానల్ క్లిక్ అయిన తర్వాత రేట్లు పెంచేద్దాం, ఇప్పుడు తక్కువకేసుకుందాం కదా. ఇదిగో పళ్ళు బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, బుట్టీస్ వచ్చండి, బోర్డర్ సింగిల్ వచ్చింది, గోల్డ్ జరీ బోర్డర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషను. ఇదైతే వెళ్ళకపోయినా నేను ఇవన్నీ కూడా హాసిని అమ్మవారికి కట్టిన తర్వాత మళ్ళీ సేల్ పెట్టొచ్చులే, లేదంటే నేను కట్టేసుకోవచ్చులే. ప్రతి చీర కొని ప్రతి చీర meeradhamma అమ్మవారికి కడితే ఎలా ఉంటుంది అన్నట్టే. ఈ మధ్య మా పిల్లలు ఎవరో రైస్ చేశారు అమ్మ కట్టిన చీరలు అమ్మొచ్చా అని. నేను అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. మీకు ఇవి నాకు వీళ్ళు కవర్లో పెట్టి పంపించేస్తుంటే నేను మీకు ఇవ్వలేకపోతున్నాను. ఈసారి ఇవన్నీ అంటించేయడానికి ట్రై చేస్తాను. అమ్మ కట్టిన చీరలు అంటండి, నా వరకు వచ్చేసరికి పంతులు గారిని అడిగితే, అమ్మ మీ శక్తిని, మీ ఇంతకాలంగా మీరు పూజిస్తున్న శక్తి మీ అమ్మవారి రూపం కింద మీరు ఎదురుగుండా తెచ్చుకుని పెట్టేసుకున్నట్టు అయిపోయింది కదా, అమ్మ మీకు వచ్చేసి అలా కూర్చున్నారు, అవన్నీ మీరు కట్టుకోండి అమ్మ అన్నారు. రోజు కట్టుకోవడం కష్టం కదా అంటే, మరి మీరు పండుగలప్పుడు పర్టికులర్ మన ఫెస్టివ్స్ అప్పుడు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, మీ శక్తిని మీరు పంచుతున్నట్టు అవుతుంది అన్నారు. నిజంగానే ఆలోచిస్తే మన వల్ల ఎదుటి వాళ్ళందరికీ మంచి జరిగితే మంచిదే కదండి. సో కబుర్లు చెప్పుకుని చీరలు అమ్ముకోవాల్సిన అవసరం అమ్మ భక్తులకి మ్యాక్సిమం ఉండదు. ఏమో అమ్మ ఎవరికి ఈ చేతులతో ఇవ్వాలని అనుకుంటున్నారో వారికి వెళ్తున్నాయి అని అనుకుంటూ, ఇది ఎప్పటికీ నా చివరి వరకు కూడా ఈ radhamma అమ్మవారికి కట్టిన చీరలు మాత్రం, బిజినెస్ చీరలు అమ్మినా అమ్మకపోయినా చీరలు అమ్మకి కట్టినవి మాత్రం అమ్ముతానండి. కొనుక్కోవాలనుకున్న వాళ్ళంతా ఎదురు చూడొచ్చని మాత్రం తెలియచేస్తున్నాను. ఇంకా ఇది బ్లాక్ అండి. నేను బాగా నచ్చింది నాకు. ఇంక దీని గురించి ఎక్కువ చెప్పడానికి లేదు, మాటలు లేవు అంటారు కదా, కామ్ అయిపోయాయి అనమాట. చూసారా పళ్ళు silver colour, blouse plain, single border వస్తుంది. నేను ఓపెన్ చేస్తే వెళ్ళిపోతుంది కదా, అందుకని నేను ఓపెన్ చేయటం లేదు. సారీ మొత్తం అంతా డిజైన్ చాలా సింపుల్గా నీట్గా ఇచ్చారు. ఇది మామూలుగా బుటీస్ అంటారేమో, ఫ్లవర్ బొకేస్ లాగా ఇచ్చేసారండి. సో బ్లాక్ ఇష్టం ఉండి బెనారస్లో బ్లాక్ ఎత్తుక్కుంటున్న వాళ్ళు ఇది ఆలోచన లేకుండా నేను బ్లాక్ ఎక్కువ కాళరాత్రి కాళీ అవతారం, మన sirihasini కాళీ కిందే ఎక్కువ బాగుంటారండి. అందుకని ఆ అవతారం కోసం నేను ఎక్కువ వెతుకుతాను కదా, బ్లాక్ కనిపిస్తే బాగా నచ్చితే మాత్రం అయ్యో బాగా నచ్చింది చీర. ఈ కలర్ కూడా అండి బిస్కెట్ కలర్, పింక్ బోర్డర్స్ వచ్చింది. ఆనియన్ పింక్ ఏమో బ్లౌజ్, ఆనియన్ పింక్ పళ్ళు విత్ రిచ్ అండి, రిచ్ పళ్ళు. చీర అంతా అసలు చూసారా, చూడండి వైట్ పేపర్ చూపిస్తూ చూసారా అంటుంది మీ radhamma. అసలు radhammaకు భయం లేదు చూడండి, అసలు తీసేద్దాం, ఇది మీది కాదు నాది కాదు, sirihasini అమ్మకని కొన్నాను. సో మీకు సరదాగా చూపిస్తున్న ఈ చీర అమ్మవారు కట్టుకున్న తర్వాత కూడా మీకు ఫోటోలు పెడతాను. ఇది చాలా అంటే చాలా బాగుంది. Specially design for only sirihasini అండి. sirihasini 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 బాలాస్వరూప sirihasini నమః అని తెలియజేస్తూ లాస్ట్గా అమ్మ చీర చూపిస్తూ నేను ఈరోజు చూపించిన అన్ని చీరలు silk mark certified అని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటాం. meeradhamma. Thank you so much.